Hi hello friends, welcome back to my channel Kirak videos. So ఇప్పుడు వీడియో వచ్చేసింది ఫ్రెండ్స్. వచ్చి 4 గంటలు అవుతుంది, నేను ఇప్పుడే చూసేసాను ఫ్రెండ్స్. అయితే వాళ్ళ పాపను అమ్మేస్తున్నాను అనేసి డబ్బు తమ్నైల్లో పెట్టాడు ఫ్రెండ్స్. వాడు ఏమైనా మనిషేనా ఫ్రెండ్స్? తమ్నైల్లో ఆ తమ్నైల్ ఏంటి ఫ్రెండ్స్? డబ్బు కోసం మా పాపను అమ్మేస్తున్నావు అనేసి పెడుతున్నాడు. మనిషి అనేటోడు అలా ఎవడైనా పెడతాడా ఫ్రెండ్స్? మాట వరుసకైనా ఏ మనుషులు ఏంటో వీళ్ళు ఫ్రెండ్స్. వచ్చేసి పాపనైతే వాళ్ళ ఇంటికైతే ఎవరు వచ్చారంట అండి, పాపను కొనుక్కుంటామనేసి ఎవరో చెప్పారంట అతనికి, వీళ్ళు పిల్లలు నమ్మేస్తున్నారు అని, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేవనేసి చూసుకోలేకపోతుళ్ళు, పెంచలేకపోతుళ్ళు అనేసి ఎవరో వచ్చారంట కొనుక్కుంటామనేసి. సో దానికోసమైతే వీడియో. మరి ఇతను ఒకసారి చెప్పాడు ఫ్రెండ్స్, నేను చచ్చిపోయే టైంలో కూడా వీడియో తీసి పెడతాను అన్నాడు. మరి వచ్చిన వాళ్ళ వచ్చినప్పుడు వీడియో తీసి పెట్టొచ్చు కదా ఫ్రెండ్స్, చచ్చిపోయే టైంలో ఎందుకు? ఎవరైనా వచ్చినప్పుడు, ఇప్పుడు కొంటామని వచ్చినప్పుడు వీడియో తీసి పెట్టొచ్చు కదా. అంత ఎవడు వచ్చులేదు ఏం లేదు ఫ్రెండ్స్, కంటెంట్ కోసం ఇప్పుడు ఇదంతా అన్న వీడియోస్ అయిపోయింది, నెక్స్ట్ ఏం చేద్దామా అని ప్లాన్ చేసినట్టున్నారు. ఇది ఒకటి తట్టింది, దీన్ని పెడుతున్నారు. ఎవరు అనలే, ఎవరు కామెంట్ పెట్టలే. ఎవడో కొంటామని వస్తే వీడియో ఆన్ చేసి వీడియోలో కూర్చొని చెప్తావేంట్రా, మేము ఎవరితోనైనా చెప్పామా అదని అశ్విని అడగొచ్చు కదా, మేము ఎవరితో చెప్పామా అనేసి. వీడియోలో ఎందుకు వీడియో ఆన్ చేసి సింపతి కోసమా? అన్నయ్యది అయిపోయింది వీడియో, ఇప్పుడు ఈ పిల్లలు స్టార్ట్ చేసావు కదా, నెక్స్ట్ రేపు ఏమొస్తుందో ఇక. అవును, ఆ పీతకి ఏమైనా పెట్టురా, మొత్తం బొక్కలన్నీ అవుపడుతున్నాయి, అస్థిపంజరం లెక్క కనబడుతుంది అది. అది కళ్ళు మూసుకుందా కళ్ళు తెరిచి చూస్తుందా అర్థమే అవుతలేదు. దాని బొక్కలన్నీ వెళ్ళినాయి మొత్తం. వీడియో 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 అని తిండి కూడా తినట్లేనట్టున్నారు కదా మీరైతే. తిండన్నా పెడుతున్నావో లేదో దానికి అసలు అయితే మొత్తం అస్థి పంజరం లెక్క తయారైంది అది. అది కళ్ళు తెరిచి చూస్తుందా కళ్ళు మూసుకుంటుందా తెలుస్తూనే లేదు. నువ్వేమో పిల్లలు నమ్ముతావు అనేసి అంటున్నావు. అంత ఎక్కువ అయిందా రా నీకు పైసలు?